ఆ అధికార పార్టీ ఎమ్మెల్యేకు ప్రతిపక్ష పోరు కంటే స్వపక్షం బెడద ఎక్కువైందా? ఇన్నాళ్ళు ఒకరి ఆధిపత్య పోరుతోనే ఇమడలేకపోతున్నాన్రా బాబు అనుకుంటే ఇప్పుడు మరో వర్గం పుట్టుకురావడం ఆ ఎమ్మెల్యేకు మింగుడు పడడం లేదా? మరి ఆ ఎమ్మెల్యేని అంతలా టార్గెట్ చేస్తున్నదెవరు? ఆయన ఆధిపత్యానికి బ్రేక్ వేయడంలో దాగున్న లోగుట్టేంటి? అసలు ఈ హీట్ అయిన రాజకీయం ఎక్కడో ఒకసారి చూసేద్దామా మరి?
హస్తం పార్టీకి గట్టి పట్టున్న నియోజకవర్గాల్లో thungathurthy పార్టీ అధిష్టానం లిస్టులో ఉంది. ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ అనే పేరుంది thungathurthyకి. దామోదర్ రెడ్డి అంటే thungathurthy, thungathurthy అంటే దామోదర్ రెడ్డి అన్నట్లు ఆయన హవా నడిచేది. ఇంకా నడుస్తూనే ఉంది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా thungathurthy ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో దామోదర్ రెడ్డి రాజకీయం సూర్యాపేటకు మారింది. అయినా thungathurthyని ఎప్పుడూ మరవలేదు పెద్దాయన. ఇప్పటికీ ఆయనకు గ్రామ గ్రామాన బలమైన క్యాడర్ ఉంది. వచ్చే రెండేళ్లలో మరోసారి నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉండడంతో మరోసారి దామన్న చూపు thungathurthyపై పడింది. దాంతో ప్రస్తుత ఎమ్మెల్యే మందుల సామేల్ ఆధిపత్యాన్ని దెబ్బతీసేందుకు చాప కింద నీరులా దామన్న ప్రయత్నం జరుగుతుందనేది నియోజకవర్గంలో టాక్. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందే కారు పార్టీ నుంచి కాంగ్రెస్లోకొచ్చి ఘన విజయం సాధించారు మందుల సామేల్. ఆయనతో పాటు వచ్చిన క్యాడర్కి ఇచ్చిన ప్రాధాన్యం మొదట్నుంచి పార్టీ జెండా మోసిన వారికి ఇవ్వడం లేదనేది సామేలుపై సీనియర్ల అభియోగం. అధికారిక కార్యక్రమాలతో పాటు కనీసం పార్టీ కార్యక్రమాలకు కూడా పాత నేతలను పిలవడం లేదని ఎమ్మెల్యే సామేలుపై ఈ మధ్య పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు కూడా వెళ్లిందట. తాజాగా పాత congress కొత్త congress అంటూ thungathurthyలో పార్టీ శ్రేణులు రెండు గ్రూపులుగా చీలిపోయాయట. పాత కాంగ్రెస్కు సీనియర్ నాయకుడు దామోదర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తుండగా కొత్త కాంగ్రెస్ని సిట్టింగ్ ఎమ్మెల్యే మందుల సామేల్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారట. ఇలా రెండు గ్రూపుల మధ్య పోరు నివురుగప్పిన నిప్పులా మారిందనేది ఓపెన్ సీక్రెట్ అయింది. దీంతో సామేల్కు స్వపక్ష పోరు పెద్ద తలనొప్పిగా మారింది. దామన్నతోనే వేగలేకపోతుంటే మరో కొత్త వర్గం పుట్టుకురావడంతో సామేల్ పరిస్థితి మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టయిందట.
thungathurthy నియోజకవర్గ కాంగ్రెస్లో మరో సీనియర్ నాయకుడు నాగరిగారి ప్రీతం. ఈయన congress పార్టీలో చాలా కాలంగా పనిచేస్తూ వస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని ఈక్వేషన్లతో ఆయనకు టికెట్ మిస్ అయింది. ప్రస్తుతం కార్పొరేషన్ పదవి ఇచ్చి గౌరవించింది అధిష్టానం. ఇప్పుడు thungathurthy కాంగ్రెస్లో ప్రీతం గ్రూప్ కూడా తయారైంది. ఇది కూడా ఎమ్మెల్యేకు యాంటీ వర్గం. ప్రీతం గ్రూప్కి దామోదర్ రెడ్డి వర్గం మద్దతు ఉందని టాక్. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు సామెల్ వర్గానికి వ్యతిరేకమైన దామోదర్ రెడ్డి, ప్రీతం వర్గం జతకట్టాయట. సామెల్ ఆధిపత్యాన్ని దెబ్బతీసేందుకు ఈ రెండు వర్గాలు ప్రయత్నాలు ముమ్మరం చేశాయట. ప్రీతం ఈ మధ్య ఓ చర్చలో మాట్లాడుతూ సామెల్పై ప్రతీకార చర్యలుంటాయని చేసిన హాట్ కామెంట్స్ పార్టీలో పెద్ద దుమారాన్నే రేపుతున్నాయి. thungathurthyలో సామెల్ అవినీతి అరాచకం పెరిగిందని ప్రీతం సంచలన ఆరోపణలు చేశారు. ఎమ్మెల్యే వైఖరి మార్చుకోకపోతే తన ట్రీట్మెంట్ మామూలుగా ఉండదంటూ హెచ్చరికలు చేశారు. గ్రూపుల గోల పెరిగిన thungathurthyలో మరో ట్విస్ట్ ఏంటంటే పార్టీ ఎమ్మెల్యే మందుల సామెల్ని ఎక్కడ పడితే అక్కడ సొంత పార్టీ నేతలే అడ్డుకుంటున్నా ఇంతవరకు congress పెద్దలు జోక్యం చేసుకోకపోవడం అనుమానాలకు తావిస్తోంది. తిరుమలగిరిలో కొన్నాళ్ల క్రితం ఎమ్మెల్యే సామెల్ని గోబ్యాక్ అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసింది పార్టీలో ఆయన వ్యతిరేక వర్గం. ఓ విధంగా ఆయనపై దాడికి దిగినంత పని చేసింది. ఈ ఇష్యూ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినా ఏమాత్రం స్పందన లేదని సామెల్ వర్గం తెగ ఫీలైపోతోందట. అంతేకాదు, అప్పట్నుంచి సామెల్పై దామోదర్ రెడ్డి, ప్రీతం వర్గాలు ఇంకాస్త గట్టిగా గురిపెట్టాయనే చర్చ జోరందుకుంది. ఇలా thungathurthy సెగ్మెంట్లో మూడు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు రచ్చ చేస్తోంది. ఎన్నికలు ముగిసి ఏడాదైనా తిరగకముందే పార్టీ గ్రూపులుగా చీలిపోవడం క్యాడర్కి ఆందోళన కలిగిస్తోంది. ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి టికెట్ల లొల్లితో పార్టీ రోడ్డున పడుతుందనే భయం పట్టుకుందట పార్టీ సీనియర్లకు.